వేసవిలో ప్రజల దాహార్తి తీర్చేందుకు పెన్షన్ లైన్ ముస్లిం యూత్ చలివేంద్రం ఏర్పాటు చేయడం అభినందనీయమని ఇడా చైర్పర్సన్ బొద్దాని శ్రీనివాస్ పేర్కొన్నారు. ఆదివారం పెన్షన్ లైన్ వద్ద ఏర్పాటు చేసిన మజ్జిగ చలివేంద్రాన్ని స్థానిక కార్పొరేటర్ ఐషా సుల్తానా రియాజ్తో కలిసి ప్రారంభించారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు ముస్లిం యువత ఘన స్వాగతం పలికారు. అనంతరం చలివేంద్రాన్ని ప్రారంభించి తొలి రోజు మజ్జిగ మరియు మామిడి జ్యూస్ను వాహనదారులు, పాదచారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పెన్షన్ లైన్ మసీద్ ఇమాం ఇస్లాం ఉద్దీన్, అహ్లా అదీస్ జమాత్ ప్రెసిడెంట్ అబూబకర్, పెన్షన్ లైన్ మసీద్ ప్రెసిడెంట్ జిలానీ బేగ్లు పాల్గొన్నారు.
అవును. నిమిషం ఉండు. నేను ఆల్రెడీ పెట్టాను. కోపడద్దన్న, వెళ్ళిపోతాను. అయ్యో అయ్యో, మెయిన్ అదే మందే ఉంది ఫోన్లో ఉంటుంది.
మరి ఏలూరు నగర ప్రజలందరూ కూడా నమస్కారం. మరి ఈ రోజున మన పెన్షన్ లైన్లో ఉన్నటువంటి మన గౌరవ కార్పొరేటర్ గారు రియాజ్ ఖాన్ గారు ఆధ్వర్యంలో, అట్లాగే ఈ యొక్క పెన్షన్ లైన్లో ఉన్నటువంటి మన ముస్లిం సోదరులు, మత పెద్దలు, ముస్లిం సోదరులు, యూత్ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున మరి చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మరి మండుతున్న ఎండలు మరి ఈ సంవత్సర కాలంలో మరి ఇంచుమించుగా 42 డిగ్రీలు దాటి మరి 50 డిగ్రీల వరకు కూడా ఎండ తీవ్రత పెరుగుతుందని మరి శాస్త్రవేత్తలు తెలియజేయడం, దాంట్లో భాగంగా ఏలూరులో మరి ఈ యొక్క పెన్షన్ లైన్లో ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ప్రాంతం ఇదే ప్లేస్లో మరి రియాజ్ ఖాన్ గారు కానీ ఇక్కడ ఉన్న మత పెద్దలు, మన యొక్క ముస్లిం సోదరులందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా చలివేంద్రాన్ని మరి ఏర్పాటు చేయడం, దీన్ని ఆదర్శంగా తీసుకుని ఏలూరులో చాలా మంచి చాలా ప్రాంతాల్లో కూడా దీన్ని ఆదర్శంగా తీసుకుని చలివేంద్రాలు ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలో మరి ఎక్కువ నడిచే రహదారుల్లో మరి ఎటువంటి సంస్థలు మరి మతాలకి కులాలకి సంబంధం లేకుండా మరి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి చలివేంద్రాలు ఏర్పాటు చేసి ఈ మండుతున్న ఎండల్లో దాహార్తి తీర్చవలసిందిగా మరి మరొకసారి మన యొక్క ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి తరపున, ఏలూరు శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ ఆళ్ళ నాని గారి తరపున మరి విజ్ఞప్తి చేస్తూ మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ముస్లిం సోదరులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసి సెలవు తీసుకుంటాను.
మరి ఈరోజు స్థానికంగా 46 డివిజన్లో ఉన్న పెన్షన్ లైన్ ముస్లిం యూత్ ఆధ్వర్యంలో ఈ పెన్షన్ లైన్ ఆర్చి సెంటర్లో మరి ప్రతి ఏడాదిలాగా ఈ వేసవి తాపానికి తట్టుకోవడానికి మరి ఇటుగా వెళ్ళే బాటసారులకి ఒక మంచి చేయాలనే ఉద్దేశం, వాళ్ళ దప్పికను తీర్చడానికి మా పెన్షన్ లైన్ ముస్లిం యూత్ ఆధ్వర్యంలో ప్రతి ఏడాదిలాగా ఈ ఏడాది కూడా చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఈ చలివేంద్రం ఇక్కడే పెట్టి ఇక్కడ వెళ్ళే బాటసారులకి మేము చేదోడు వాదోడుగా వాళ్ళ దప్పిక తీర్చడానికి మేము ఉంటున్నాము. మరి ఈ కార్యక్రమానికి మా మసీదు మౌలి సాబ్ గారైన ఇస్లాముద్దీన్ గారు దువా చేసి ప్రారంభించారు. అలాగే మా షేరీ జమాత్ అహ్లదీస్ యొక్క అధ్యక్షులు అబూబకర్ గారు కూడా ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడారు. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఏలూరు వైఎస్ఆర్సీపీ నగర పార్టీ అధ్యక్షులు మరియు ఉడా చైర్మన్ అయిన బద్దాని శ్రీనివాస్ గారు చేతుల మీదుగా ఈ చలివేంద్రం ప్రారంభించడం జరిగింది.